ప్రహ్లాదుడు తాను తన తల్లి గర్భంలో ఉండగా వినిన నారద భక్తి తత్వాన్ని తన తోటి బాలలైన రాక్షస కుమారులకు అనేక విధాలుగా అనుకూలమైన సమయాలలో రహస్యంగా మోక్షమార్గం బోధించిన సందర్భములోని ఈ పద్యము 7వ స్కందము నుండి గ్రహింపబడినది.
చిక్కడు వ్రతముల క్రతువులన్ చిక్కడు దానముల శౌచశీల తపములన్ చిక్కడు యుక్తిని భక్తిని చిక్కిన క్రియన్ అచ్యుతుండు సిద్ధముసుండి.
భావం: భగవంతుడు గాఢమైన భక్తికి వశమైనట్లు నోములు, యాగాలు, దానాలు, శుచిత్వాలు, మంచి నడవడికలు, తపస్సులు, యుక్తులు లాంటివి వాటికి వేటికి వశము కాడు. భక్తి ఒక్కటే ఆ స్వామిని పొందడానికి సాధనం. భక్తి తప్ప వేరే మార్గం లేనే లేదు. అర్థాలు: చిక్కడు దొరకడు, వ్రతములన్ వ్రతముల చేత, క్రతువులన్ యజ్ఞముల చేత చిక్కడు దొరకడు, దానములన్ దానములు చేయుట చేత, శౌచ శుచి శుభ్రముల, శీల మంచి నడవడికలు, తపములన్ తపస్సుల చేత చిక్కడు దొరకడు, యుక్తిని తెలివి చేత, భక్తిని భక్తి వలన, చిక్కిన క్రియన్ దొరికినట్లు, నా ప్లస్ చ్యుతుండు నాశము లేనివాడు విష్ణువు, సిద్ధము సత్యము, సుండి సుమా.
చిక్కడు వ్రతముల క్రతువులన్ చిక్కడు దానముల శౌచశీల తపములన్ చిక్కడు యుక్తిని భక్తిని చిక్కిన క్రియన్ అచ్యుతుండు సిద్ధముసుండి.